గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి. ఈ సింహరాశి వారికి ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. అలానే ఈ యొక్క 2026 సంవత్సరంలో జనవరి మాసంలో మారేటువంటి గ్రహఛాయల వలన సింహరాశి వారికి ఎలా ఉండబోతుందని మనం గమనించినట్టయితే కనుక అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రోజున శుక్రుడు, కుజుడు, అలానే కుజుడు శుక్రుడు కలయికతో ఈ కుజుడు శుక్రుడు మార్పిడితో మకర రాశిలో ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి తర్వాత 18వ తారీఖు జనవరి మాసం 2020 సంవత్సరంలో ఏర్పడుతుంది. దాని తర్వాత కుజుడి వల్ల శుక్రుడి వల్ల ఈ యొక్క సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో మనం గమనించినట్టయితే కనుక ఈ యొక్క కుజుని యొక్క గ్రహస్థితి వలన సింహరాశి వారికి చూసినట్టయితే సింహరాశి వారు పుట్టినప్పుడు గోచార ప్రకారంగా వారికి నడిచేటువంటి దశాంతదశ ఇప్పుడు ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక వారికి సూర్యుని యొక్క అంటే రవి భగవాన్ యొక్క దశాంత దశ కానీ, శుక్రుని యొక్క దశాంత దశ కానీ, కుజుని యొక్క దశాంత దశ కానీ నడుస్తుంది అంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చు. అదే అలాగా స్వామి, మరి నాకు శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉంది కదా అని అందరూ అనుకోవచ్చు. కానీ శని భగవాన్ అశుభ దృష్టి ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు కూడా నక్షత్ర మార్పు చెందుతున్నాడు జనవరి 10వ తారీఖు 2026 సంవత్సరంలో. కాబట్టి ఈ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గుతూ ఈ యొక్క శుక్రునిది కుజునిది కూడా శుభ దృష్టి మలుచుకున్నటువంటి రాశి ఉందయా అంటే కనుక అది సింహరాశి అని చెప్పొచ్చు. ఆగిపోయినటువంటి పనులు ముందుకి కొనసాగడం, బాడీలో ఉండేటువంటి సమస్యలు, ఆరోగ్యరీత్యా సమస్యలు ఏదైతే ఉందో వాటికి కొంచెం ఉపశమనం లభ్యపడటం, నరదిష్టి నరఘోష తగ్గటం, అలానే వాహనాలు, స్థలాలు, ఇళ్ళు లాంటివి కొనుగోలు చేయటం, అలానే ఏదైనా కొత్త పరిచయాలు జరగటం, ఈ 40 రోజుల్లో మీకు ఎక్కడైనా తగాదాలు కానీ గొడవలు కానీ అయితే అవి సమసిపోవటం, కోర్టులో ఉండేటువంటి విషయాల నుంచి బయటికి రావటం, జాబులో వెసులుబాటు దొరకటం, ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడటం. చూసారా ఎన్ని సమస్యల నుంచి బయటపడుతున్నారో. కాబట్టి ఈ కుజునికి చిన్న పరిహారం చేసుకుంటే, శుక్రునికి చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ లైఫ్ సుసంపన్నంగా, సుసువదనంగా, బహువిధంగా ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. అదేగా ఇక సింహరాశి వారికి పుట్టినటువంటి పిల్లల సంగతి చూసినట్టయితే కనుక వారికి కొంతమేర ఆరోగ్య సమస్య, అలానే హార్ట్కి సంబంధించిన సమస్యలు, అలానే నరదిష్టి నరఘోష కూడా కొంచెం లభ్యపడుతోంది. అలానే సింహరాశి వారి ఏదైనా పోటీ పరీక్షల్లో పాల్గొనాలనుకుంటే కనుక జనవరి 18 తారీఖు తర్వాత ఏదైతే పోటీ పరీక్ష ఉంది అంటే దాంట్లో ఉత్తీర్ణులు అవుతారు, వృద్ధులు అవుతారు, దాంట్లో జాబు కూడా మీకు వచ్చేలా కనిపిస్తుంది. అలానే ఈ యొక్క సింహరాశి వారికి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా కొంతమేర తలెత్తుతాయి. ఏదైతే ఉందో, ఎక్కడైతే మీరు డబ్బులు అడుగుతారో, ఎక్కడైతే మీకు లోన్ అడుగుతారో అక్కడ మీకు కొంచెం ఆలస్యం ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీకు సానుకూల పడాలి అనుకుంటే మరొక విషయం, ఈ సింహరాశి వారు అంటేనే ఎదుటి వారికి కొంచెం వ్యసనం, రంది, కుళ్ళు, కుతంత్రం ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు బాగుపడుతున్నారు, ఎంతోమంది బాధ్యతగా చూసుకుంటున్నారు, మంచివారు అని చెప్పేసి అని వీరికి ఇక్కడ రావట్లేదు పేరు ప్రఖ్యాతని వారికి వస్తుంటే ఓర్చులేని తత్వంతో మీ మీద ఏదైనా చెడు ప్రయోగం చేయించొచ్చండోయ్, ఇది కూడా గమనించుకోవాలి. మీకు ఏదైనా అనీజీగా ఉండి, తలనొప్పి ఉండి అన్నం తినలేకపోతున్నారా, ఫుడ్ తినలేకపోతున్నారా, మీరు ఏదైనా వాంతింగ్ మోషన్స్ అవుతున్నాయా, మీకు ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అవుతున్నాయా, కోపం ఎక్కువ వస్తుందా, ఆందోళన చికాకు ఉంటుందా, కాకపోతే ఇవన్నీ మీలో ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా అవి గ్రహదోషాలు కాదు. మీకు మీ చుట్టూతో ఉండేటువంటి నరులు చేయించేటువంటి కర్మల క్రియల వల్ల మీకు అలాగా ఉండొచ్చు. మీ మీద ఏదన్నా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, అష్టదిబ్బంధనం, వశీకరణ, చాతబడి, బాగలముఖి, భానుమతి, యక్షిని, స్పిరిట్, మందు పెట్టడం లాంటివి ఏం చేయించవచ్చు. అవి కూడా మీరు గ్రహించుకొని గమనించుకొని ఒక్కసారి ఏదైనా సరే ఏమి తేడా లేకుండా డ్రగ్స్ రూపంలో ఉండేటువంటి మందు కూడా మీకు పెట్టేటువంటి యోచన ఉంటుంది. కాబట్టి ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎవరైనా గ్రహించుకొని అలా ఏమైనా సిమ్టమ్ ఉంది అంటే కనుక ఖచ్చితంగా సంప్రదించండి. అలానే ఇంకా మీకు ఈ గ్రహ దోషాలు కొంతమేర మీకు అశుభ దృష్టి శుభదృష్టిగా మలుచుకునేందుకు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే కనుక అదృష్టం వస్తుంది. ఇకపోతే ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటంటే కనుక ఎక్కడైనా మీకు సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి లేదా నాగపడిగలు, మానసదేవి అమ్మవారు ఉంటారా, అక్కడ పంచామృతాభిషేకం మంగళవారం, బుధవారం, ఆదివారం ఈ 3 వారాలు ఏ వారమైనా చేయండి. మీకు కుజునితో అలానే శుక్రుడితో వచ్చినటువంటి దోషాలన్నీ కూడా మీకు పటాపంచలేకపోతాయి. అలానే గురిగింజలు, చింతగింజలు, తామర గింజలు ఇవన్నీ కూడా తీసుకొని ఎల్లో కలర్ క్లాత్లో కట్టేసి ఎక్కడైనా అడవి తుమ్మ చెట్టు కట్టండి, లేదా మునగ చెట్టు కట్టండి, లేదా మామిడి చెట్టు కట్టండి, సపోటా చెట్టు కట్టండి, లేకపోతే కనుక దానిమ్మ చెట్టు కట్టండి, లేదా నిమ్మ చెట్టు కట్టండి. అలా కట్టడం ద్వారా మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, గ్రహరీత్యా దోషాలు అన్నీ కూడా ఇలా చిటికలో పటాపంచలేకపోతాయి. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకుంటే మీకోసం అదృష్టవంతులు అవ్వచ్చు. దాంతోపాటు ఈ యొక్క ఏ సమయంలో కట్టాలి, ఏ రోజు కట్టాలి అనుకుంటే గురువారం రోజు కట్టండి, ఉదయం సమయంలో కట్టండి ముడుపు. ఇది ఎల్లో కలర్ క్లాత్ కడితే చాలా మంచిది. దాంతో పసుపు కొమ్ములు కూడా 2 వేసి కట్టండి. అలానే జీడిపప్పు కూడా 2 వేసి కట్టండి. 11 రూపాయలు డబ్బులు కూడా వేయండి, ఒక్కలు వేయండి. అందులో మీకు ఇవన్నీ పటికి కూడా వేసి కట్టితే కూడా చాలా మంచి జరుగుతుంది మీకు. అలానే ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆ పరిహారం ఏమిటి అంటే కనుక కందులు 1 కిలో పావు, గోధుమలు 1 కిలో పావు, ఎర్రని అంటే రాగి కలరు, రాగి లోహం కలిగినటువంటి చెమ్ము, పాత్ర లేదా గ్లాసు, ప్లేటు ఏదైనా సరే ఇవన్నీ కూడా కలగలిపి ఎక్కడైనా దానిమ్మ పళ్ళు ఒక 5 అరుగులు, ఒక 5-6 దానిమ్మ పళ్ళు కూడా కలిపేసి ఎక్కడైనా బ్రాహ్మణోత్తమునికి కానీ గురువు గారికి కానీ దానం ఇస్తే చాలా మంచిది. అలా తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఏదైనా నవగ్రహాల మీద పెట్టి ఉంచితే కనుక సరిపోతుంది. అలాంటి దానం చేయడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలు, పితృదోషాలు అన్నీ కూడా మీకు తొలగేలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పరిహారం అయితే మీకోసం. అలానే రావి చెట్టు పౌడరు, అలానే రేవి చెట్టు పౌడరు లేదా రావి చెట్టు ఆకు, రేవి చెట్టు ఆకు, రేవి అంటే రేగి పళ్ళు ఉంటాయి కదా, దాని చెట్టు ఆకు తీసుకొచ్చుకొని నీళ్ళల్లో వేసుకుని కాచుకొని ఆ నీటితో స్నానం చేయడం ద్వారా మనకున్నటువంటి పితృదోషాలే కాదండి, నరఘోష, నరదిష్టి, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇవన్నీ కూడా కొంతమేర ఉపశమనం లభ్యపడతాయి. ఆర్థిక పరంగానే కాకుండా పెళ్లి కాని వారికి పెళ్ళి అయ్యేటువంటి యోచన కూడా లభ్యపడుతుంది. కాబట్టి ఈ మార ప్రయోగం చేసుకొని, ఈ మార పరిహారం చేసుకుని కొంతమేర ఉపశమనం పొందేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ రాశి వారి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టవంతులు అవ్వచ్చు. అది ఎలాగంటే, ఎక్కడైనా మీకు మారేడు, నేరేడు, దానిమ్మ, సీతాఫల్, మునగ, పప్పాయ్, సపోటా ఈ చెట్లలో ఏ ఒక్క చెట్టు అయినా సరే మీరు రోడ్డుకి ఇరువైపులా నాటినట్టయితే, ఈ 40 రోజుల్లో నాటినట్టయితే మరీ మంచిది. అప్పుడు మీకున్నటువంటి దోషాలన్నీ కూడా కొంతమేర మీకు పటాపంచలైపోతాయి. దీనితో పాటు పంచామృత అభిషేకం రావి చెట్టుకి వేప చెట్టుకి కలిపి చేయండి ఆలయాల్లో, లేదా అరటి చెట్టుకి చేయండి, లేదా సపోటా చెట్టుకి చేయండి, లేదా దానిమ్మ చెట్టుకి చేయండి. దాంతోపాటు మట్టి ప్రమిదలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి రావి చెట్టు దగ్గర గురువారం రోజున. దానితో పాటు పంచామృత అభిషేకం చేయండి శివాలయంలో. దానితో పాటు చెట్టు గురువారం రోజు నాటడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాంతోపాటు గోధుమ పిండి తీసుకొని రొట్టెలు చేసి, ఉప్పు వేయకుండా రొట్టె చేసి మీకున్న సమస్యను దానిపైన రాసి ఎలాంటి దోషం కూడా మీ మీద ఉండకూడదని రాసుకోండి తేనెతో. ఆ రాసినది ఆవుకు తినిపియండి, మీకు చాలా మంచి జరుగుతుంది. ఇది మంగళవారం, బుధవారం, శనివారం, ఆదివారం ఈ 4 రోజులు ఏ రోజైనా తినిపించవచ్చు. ఇక తూర్పు దిశ ప్రయాణం చాలా ఉత్తమం. అందరికీ కలిసి వచ్చేటువంటి రంగు బ్లాక్ అండ్ వైట్. మీకు కలిసి వచ్చే తిథి 7 and 5. మీకు కలిసి వచ్చే colour black and white, 7 and 5 lucky number. మీకు కలిసి వచ్చే దిక్కు తూర్పు దిశ మీకు కలిసి వస్తుంది. ఉత్తర దిశ కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ కుజ దోషం తగ్గాలంటే రాహుకేతు పూజ కూడా చేసేయండి, రాహు దోషం కూడా తగ్గుతుంది, కుజుని దోషం తగ్గుతుంది. అలానే నాగపడిగల దగ్గర చలిబిడి సజ్జలు కలిపి వెండి కొబ్బరి కలిపి నైవేద్యం పెట్టండి. ఇందులో లక్ష్మీనరసింహస్వామికి ముడుపు కట్టండి. గురువారం రోజు కట్టి శుక్రవారం, శనివారం రోజు, ఆదివారం రోజైనా ముడుపు కట్టిరండి. ఇంట్లో 2 రోజులు నిద్ర చేయించి కట్టేస్తే చాలా మంచిది. ఇక మేమే చెడు క్రియలు జరిగితే ఖచ్చితంగా సంప్రదించండి. మీకున్న సమస్యను బట్టి పరిష్కార మార్గం చూపిద్దాం. ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుని అదృష్టవంతులా ఉందిగా మనవి. జై శ్రీమన్నారాయణ.